రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో టీఆర్ఎస్ విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తెలంగాణలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఫీజు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఫీజులను పెంచడం పేద నిరుద్యోగ అభ్యర్థులకు అన్యాయం చేయడమే అని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవిగౌడ్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన టెట్ నోటిఫికేషన్ ఈ నెల ఇరవై నుంచి దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభం కానున్న సందర్భంలో ఈసారి అప్లికేషన్ ఫీజులు భారీగా పెంచడంతో నిరుద్యోగులపైన ఫీజు భారం మోపడమే అవుతుందని మండిపడ్డారు. ప్రభుత్వం నిరుద్యోగులపైన అప్లికేషన్ల ఫీజు పేరుతో వసూలు చేస్తున్నారని, అలాంటి వైఖరి సరికాదు అని అన్నారు. పెంపుపైన ప్రభుత్వం పునరాలోచించాలని, పెంచిన ఫీజులను తగ్గించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు పెట్టడం చాలా దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు కాబట్టి ఖచ్చితంగా రే వెయ్యి రూపాయలు రెండు పేపర్లకు రెండు వేల రూపాయలు ఎట్లా చెల్లిస్తారని సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. నిజంగా ఆనాడు కే మన మాజీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మధ్యతరగతి కుటుంబాలు విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని ఆనాడు రెండు వందల రూపాయలు రెండు ఎగ్జామ్లు రాస్తే నాలుగు వందల రూపాయలు పెట్టినది. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదో గొప్పలు చెప్పుకొని మేము ఈ రా విద్యార్థులకు నిరుద్యోగులకు మేము ఎన్నో చేస్తున్నామని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు ఈ టెట్ ఎగ్జామ్ ఫీజు వెయ్యి రూపాయల నుంచి రెండు ఫీజు రెండు ఎగ్జామ్ నడిస్తే రెండు వేల రూపాయలు చాలా దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద ఏమైనా ప్రేమ ఉంటే వెంటనే టెట్ ఎగ్జామ్ ఫీజును తగ్గించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము డిమాండ్ చేయడం చేయడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో నిరుద్యోగుల నిరుద్యోగులు కావచ్చు, యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు ఆగ్రహానికి గురికాక ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం. వెంటనే పునరాలోచన చేసుకొని విద్యార్థులకు నిరుద్యోగులకు వెంటనే టెట్ ఎగ్జామ్స్ ఫీజును తగ్గించాలని గత ప్రభుత్వము రెండు వందల రూపాయలు ఎలా తీసుకుంటుందో ఈ ప్రభుత్వం సుధా రెండు వందల రూపాయలు రెండు ఎగ్జామ్లు రాస్తే నాలుగు వందల రూపాయలు తీసుకుంటుంది. అదే విధంగా తీసుకోవాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో యువతను యువత కావచ్చు, నిరుద్యోగులు సుధా విద్యార్థులను అందరం కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.
హలో అర్చన, నేను వచ్చినాక.